Hi hello welcome to G R T V. ప్రస్తుతం ఒక సంస్థకి భూమి, ఇతర రాయితీలు ఇచ్చినప్పుడు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, యువతకు ఎంత ఉపాధి దొరుకుతుంది అనేది ప్రధానమైన ప్రశ్న. ఆ సంస్థ ద్వారా రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత అనేది మరో ప్రధాన అంశం. ప్రభుత్వం ఊదరగొడుతున్న రైడెన్ ఇన్ఫోటెక్ ద్వారా వస్తున్న ఉద్యోగాలు కేవలం రెండు వందలు మాత్రమే. మా హయాంలో అదానితో డేటా సెంటర్ ఏర్పాటుపై చర్చించినప్పుడు ప్రభుత్వం రాయితీపై ఇస్తున్న భూమిలో IT towers కూడా నిర్మాణం చేయాలని కోరామని మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అన్నారు.
సహజంగా ఒక ప్రభుత్వం ఒక సంస్థకి భూమి ఇచ్చి వారికి కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఇచ్చి వారికి అన్ని రకాలుగా కూడా సహకరించిన తర్వాత ప్రభుత్వంగా ఏం కోరుకోవాలి? ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ రాష్ట్రంలో పెడుతున్నప్పుడు మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు కానీ సహజంగా ఉపాధి కల్పన ఎంత చేస్తారనేటువంటిది, మన రాష్ట్రంలో ఉన్నటువంటి యువత కాకపోయినా ఉపాధి ఎంత కల్పిస్తారనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న. రెండు, తద్వారా వచ్చేటువంటి రెవెన్యూస్, ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి రెవెన్యూస్ ఎంత అనేటువంటిది, ఇవి రెండు ప్రధానమైనటువంటి పాయింట్లు ఏ ప్రభుత్వానికన్నా. అయితే మొన్న జరిగినటువంటి పదో తారీఖు జరిగినటువంటి ఈ కేబినెట్ సమావేశంలో సహజంగా S I P C, S I P B, state investment promotion board అనేటువంటిది ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన దాదాపు ఎనిమిది తొమ్మిది మంది మంత్రులతో కూడినటువంటి ఈ బోర్డు మీటింగ్ జరుగుతుంది. ఒక కంపెనీ వచ్చినప్పుడు ఆ కంపెనీకి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ ఏంటి, ఈ ప్రభుత్వం నుంచి ఏ ఇన్సెంటివ్స్ కోరుకుంటా ఉన్నారు, ఈ ప్రభుత్వం ఏమి ఇద్దాం అనుకుంటుంది, ఇవన్నీ కూడా ఈ ఎస్ఐపిబి మీటింగ్లో జరుగుతాయి. ఈ రైడన్ ఇన్ఫోటెక్ అనేటువంటి సంస్థ ఎనభై ఏడు వేల ఐదు వందల ఇరవై కోట్ల రూపాయలు పెట్టడానికి ప్రపోజల్ ఇచ్చింది. ఎంప్లాయ్మెంట్, ఉపాధి ఎంతమంది కల్పిస్తున్నారు అంటే రెండు వందల మంది కల్పిస్తున్నారు. డాటా సెంటర్స్ వల్ల ఉపాధి అనేటువంటిది కల్పన జరగదు, అందులోని మీరు ఏం చేయలేం, మేము ఏం చేయలేం. అయితే ఆ రోజు మేము అదానికి డాటా సెంటర్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రపోజ్ చేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏం కమిట్మెంట్ ఇచ్చామనంటే, మనం ఏం కమిట్మెంట్ తీసుకున్నామంటే, మీరు రెండు వందల మెగావాట్ డేటా సెంటర్ ఏర్పాటుతో పాటు మీకు ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే కన్సెషన్ రేట్స్లో మేము ఇస్తున్నామో, మీరు అక్కడ IT towers కట్టి అక్కడ ఒక IT eco సిస్టమ్ని డెవలప్ చేసి ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించేటువంటి బాధ్యత మీ సంస్థ తీసుకోవాలని చెప్పి కమిట్ చేసాం ఆ రోజు ప్రభుత్వంగా మేము. సరే పోనీ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేటువంటిది డేటా సెంటర్ ద్వారా అవ్వదు, మీరు రెండు వందల మందికే ఇవ్వగలరు ఎంప్లాయ్మెంట్, అది మీరు ఒప్పుకున్నారు. జీవోలో కూడా అదే మెన్షన్ చేశారు. ఉపాధి కల్పన లేనప్పుడు రెవెన్యూ జనరేషన్ అన్నా రాష్ట్రానికి ఉండాలి, అయితే ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అన్నా ఉండాలి, లేదా రెవెన్యూ అన్నా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి దానికి అవకాశం ఉండాలి. మీరు ఇరవై రెండున్నర వేల కోట్ల రూపాయలు సబ్సిడీ ఇన్సెంటివ్స్ ఏవైతే మీరు ఇస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వానికి దీని తద్వారా వచ్చేది ఏంటో చెప్పలేదే మీరు. సపోజ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక యాభై వేల కోట్ల రూపాయలు వస్తుందని అనుకున్నాం, ఇరవై వేలు ఇరవై వేల కోట్ల రూపాయలు కొన్ని సబ్సిడీ కింద ఇచ్చారంటే కొన్ని అర్థం ఉంది. అది మీరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, ఎక్కడ క్లారిటీ ఇవ్వలేదు రాష్ట్ర ప్రజలకి. ఐదు టీఎంసీ ఆఫ్ వాటర్ పోలవరం నుంచి మేము అలొకేషన్ ఇస్తామని చెప్పి దీనికి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే విశాఖపట్నం డొమెస్టిక్ పర్పసెస్కి ఇరవై నాలుగు టీఎంసీ వాటర్ ఏదైతే అలొకేషన్ ఉందో దాని నుంచి మీరు ఫైవ్ టీఎంసీ వాటర్ మీరు ఇచ్చేస్తే దాన్ని ఎలా కాంపెన్సేట్ చేస్తారు? దానికి ఏమన్నా ఒక స్టడీ ఏమైనా చేశారా?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.